కర్నూలు బస్సు ప్రమాదం బాపట్ల జిల్లా పూసపాడులో తీరని విషాదాన్ని నిలిపింది. ఘోర అగ్ని ప్రమాదంలో గ్రామానికి చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగిని గన్నపనేని దాత్రి మృతి చెందింది. బెంగళూరులో పనిచేస్తున్న దాత్రి దీపావళి సందర్భంగా హైదరాబాద్లోని బంధువుల ఇంటికి వచ్చి తిరిగి వెళ్తుండగా ఘటన జరిగింది. కూతురు మరణాన్ని వార్త తెలుసుకున్న తల్లి సంఘటనా స్థలానికి చేరుకుని కన్నీరు మున్నీరుగా విలసిస్తున్నారు. ఈ ఘటనతో మూసపాడు గ్రామంలో విషాద ఛాయలు అలముకున్నాయి.
మాదైతే సత్తెనపల్లి దగ్గర పాకాలపాడు. మేము మాకు ఈ పాప ధాత్రి అనే పాప మా షడ్డగుడి మనవరాలు. ఆ అమ్మాయి ఎంటెక్ చేసింది, జీ కంపెనీలో బెంగళూరులో జాబ్ చేస్తుంది. తనకేదో హైదరాబాద్లో పని ఉందని ఒక నాలుగైదు రోజుల నుంచి హైదరాబాద్లోనే ఉంది హైదరాబాద్లోనే ఉంది రాత్రి మా అబ్బాయి హైదరాబాద్లో ఉంటే అక్కడ మా ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత మా అబ్బాయి రాత్రి బస్సు ఎక్కించాడు. ఆ సంగతి మాకు తెలుసు, ఆ అమ్మాయి హైదరాబాద్ వెళ్ళిన సంగతి. తర్వాత మాది సత్తెనపల్లి దగ్గర పాకాలపాడు. మేము టీవీ చూస్తుండేసరికి టీవీలో ఇట్లా బెంగళూరు బస్ అని చెప్పేసి అన్నారు. ఇక మేము పరిష్టిగా చూసి మేము అదంతా ఫోన్ అది చేసేటప్పటికి ఇదే ఈ బస్సు ఆ అమ్మాయి ఎక్కిన బస్సు అని తెలిసింది. తర్వాత పంతొమ్మిది మంది పంతొమ్మిది మంది పంతొమ్మిది ఇరవై ఒక్క మంది సర్వైవర్స్ ఉన్నారని స్క్రోలింగ్ వస్తుంది. సరే, ఆ సర్వైవర్స్లో ఏమైనా ఉంటుందేమోనని ఆశపడ్డాము మేము. తర్వాత కొంతసేపటికి ఈ ఈ నెంబర్స్ డిస్ప్లే చేశారు. కాల్ సెంటర్ నెంబర్స్ డిస్ప్లే చేస్తే ఒక నెంబర్కి మనం ఫోన్ ఫోన్ చేసి మా అమ్మాయి ధాత్రి జీ ధాత్రి ఏమైనా సర్వైవర్స్లో ఉన్నారేమో కాస్త చూడండి అంటే వాళ్ళు పాపం చెక్ చేశారండి. చెక్ చేసి సర్వైవర్స్లో లై లైవ్ మెంబర్స్లో ఎవరు లేదని చెప్పారండి. మాదైతే.